కాకినాడ జిల్లా తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో గందరగోళం రెండో రోజు వైస్ చైర్మన్ ఎన్నికని అడ్డుకున్న టీడీపీ కార్యకర్తలు టిడిపి కార్యకర్తలను కౌన్సిల్ హాల్లోకి పంపించిన పోలీసులు కౌన్సిల్ హాల్లో జగన్ రౌడీ రాజ్యం నశించాలని నినాదాలు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామంటూ ఆందోళన ఎన్నిక జరగకూడదని టీడీపీ గుండాలు అడ్డుకుంటున్నారు చైర్మన్ సుధారాని కౌన్సిల్ హాల్లోకి వెళ్లకుండా మమ్మల్ని అడ్డుకుంటున్నారు ఇంత జరుగుతుంటే ఎన్నికల అధికారి కమిషనర్ ఎక్కడున్నారు ప్రజలు టీడీపీ అరాచకాలను గమనించాలి చైర్మన్ బట్టి నియోజకవర్గంలో ఉందా లేదా అనుమానం కలిగించేలాగా అధికార పార్టీ నడుస్తుంది మరి ఈరోజు మీరు ప్రతిభ పత్రిక విలేకరులుగా మేము ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పటికీ ఈ రోజున ఈ పదిహేడు మందికి అధికారం లెక్క చేయకుండా డబ్బులు లెక్క చేయకుండా పార్టీలో కొనసాగనందుకు మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఏ ప్రజాప్రతినిధి అయినా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించాలి తప్ప ఇటువంటి ఎవరు అధికారులుంటే వాడు గౌర్జన్యాలు చేసుకుంటూ పోయి ప్రజాస్వామ్య పూర్తి విశ్వాసం కోల్పోయి ప్రజలకు విశ్వాసం కోల్పోయేలాగా మన పరిపాలనంటే కొన్నాళ్లే దౌర్జన్యం కొనసాగుద్ది ఎందువల్ల మనం చూద్దాం రావణాచూరు దురేదండడు వాళ్ళకంటే గొప్పవాళ్ళు ఏం కాదు వేళ అధికారం ఉంది కాబట్టి మీరు దౌర్జన్యానికి పాల్పడచ్చు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇటువంటి పునరావృతం అవుతాయని కూడా మీరు భావించాలని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను మరి ఇప్పటికే మెజారిటీ ఉండి ప్రజల్ని ప్రతి ప్రజాప్రతినిధుల్ని ఓట్ వేయకుండా వాళ్ళ యొక్క ఓటు సద్వినియోగం చేసుకోకుండా అడ్డుకుంటున్నారంటే ఇప్పటికే ప్రజలకే నియోజకవర్గ ప్రజలకు అందరికి అర్థమైంది తప్పనిసరిగా దీన్ని మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను ఏదైతే వాయిదా పడిందో ఈరోజు వైస్ చైర్మన్ ఎలక్షన్ కోసం మేమందరం పదిహేడు మంది సెంటిమెంట్ గా మా ఇంటికి కౌన్సిలర్స్ అందరూ వచ్చి బయలుదేరదామని సిద్ధమవుతున్న టైం టైంలో టిడిపి వాళ్ళందరూ రౌడీ మోక బయటకు వచ్చి మమ్మల్ని లాక్ వెళ్లడానికి మా మీద దౌర్జన్యం చేయడానికి వాళ్ళు మా ఇంటి బయట వెయిట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా ఇక్కడ లోకల్ పోలీస్ వాళ్ళ సహకారంతోనే వాళ్ళందరూ ఇక్కడ సపోర్ట్ గా వాళ్ళకి సపోర్ట్ గా వీళ్ళు అందించున్నారు మా ఇంటి సిసిటీవీ ఫుటేజ్లు కూడా వాళ్ళు రాకుండా ఉండడానికి సిసిటీవీలు కూడా తీసిరు వాళ్ళు అంటే అంత దౌర్జన్యం మా ఇంటికి వచ్చి వాళ్ళు చేశారు మాకు బలం ఉన్నా సరే మేము ఓటింగ్కి వెళ్దాం అందరం ఇష్టపూర్వకంగా మేము ఓటింగ్కి వెళ్దాం అనేసి అని ముందు రెండు సార్లు కూడా మమ్మల్ని అక్కడ వెళ్ళని పరిస్థితి మమ్మల్ని ఆడవాళ్ళందరినీ బయట నించో పెట్టారు అందుకని మేము కోర్టుకు వెళ్లి ఆర్డర్ తెచ్చుకున్నాము కోర్టు కూడా సజావుగా పోలీస్ వారికి సూచనలు ఇచ్చి వెళ్లి ఎలక్షన్ చేయించాలని చెప్పింది కానీ అవేమి లెక్క చేయకుండా కోర్టు ఆర్డర్ కూడా లెక్క చేయకుండా ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు అన్నారు కానీ వాళ్ళైతే వెచ్చలవిడిగా ఇక్కడికి వచ్చి మా మీద దౌర్జన్యం కూడా చేయడం జరిగింది మేమందరం భయపడి ఇంట్లోంచి బయటికి రాని పరిస్థితిని వాళ్ళు క్రియేట్ చేశారు కానీ పోలీసు వారి సహకారం అయితే వాళ్ళకి లోకల్ పోలీసు వారి సహకారం బాగా ఉంది కోర్టు ఆర్డర్ కూడా వాళ్ళు లెక్క చేయలేదు దయించి ఎస్పీ గారు కానీ జిల్లా కలెక్టర్ గారు గాని సజావుగా మమ్మల్ని దగ్గరుండి ఓటింగ్ చేయిస్తా ఉంటేనే మేము వస్తాము లేకపోతే మాకైతే ఎటువంటి రక్షణ లేదు మాకు రక్షణ కల్పించాలని రక్షణ కల్పిస్తూ మాకు ఓటింగ్ జరిపించాలని మేము కోరుకుంటున్నాం